Hi friends, welcome to my channel Get Ready. Power star Pawan Kalyan క్యాడర్కు warning ఇచ్చారు. మీరు వింటున్నది నిజమే. మరి ఏమని వార్నింగ్ ఇచ్చారో మీరు వినండి. జనసేన పార్టీ అధికార ప్రతినిధులమని చెప్పుకుంటూ పార్టీ శ్రేణుల మధ్య కొందరు గందరగోళం సృష్టిస్తున్నారని, ఈ సందర్భంగా జనసేన శ్రేణులంతా జాగ్రత్తగా ఉండాలని ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ హెచ్చరించారు. ఈ మేరకు ఆయన ఓ లేఖను కూడా ట్విట్టర్ ద్వారా పోస్ట్ చేశారు. పవన్ కళ్యాణ్ లేఖ యథాతథంగా మీకోసం. జనసేన పార్టీ అధికార ప్రతినిధులమని కొందరు వ్యక్తులు ప్రచారం చేసుకుంటూ జనసేన శ్రేణుల మధ్య గందరగోళం సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నట్లు ఈ మధ్య కాలంలో నా దృష్టికి వచ్చింది. ఒకసారి పార్టీ ప్రచార కార్యదర్శిగాను, మరోసారి అధికార ప్రతినిధిని అంటూ మీడియా వారితో కూడా పార్టీ తరఫున మాట్లాడుతున్నట్లు జనసేన కార్యాలయానికి ఫిర్యాదులు అందుతున్నాయి. కృష్ణా జిల్లాలో అయితే తాను పార్టీ ప్రతినిధినని విరాళాలు ఇవ్వాలని కూడా ఓ వ్యక్తి కొన్ని ప్రయత్నాలు చేస్తున్నట్లుగా తెలిసింది. అందువల్ల ఈ సందర్భంగా జనసేన శ్రేణులు మరియు మీడియా వారికి వాస్తవాలు తెలియజేయడానికి ఈ ప్రకటనను విడుదల చేస్తున్నాము. జనసేన తరపున చర్చల్లో పాల్గొనడానికి ఎవరినీ నియమించలేదు. ఆ వ్యక్తులు చెప్పే మాటలు, వ్యాఖ్యలతో పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. విరాళాలు అడిగిన వారి వివరాలను పార్టీ కార్యాలయానికి తెలియజేయండి. పార్టీ నిర్మాణం కోసం తీవ్రమైన కసరత్తు చేస్తున్నాము. అన్ని అర్హతలు ఉన్న వ్యక్తులనే పార్టీ తరపున ప్రతినిధులుగా నియమిస్తాము. ఈలోగా పార్టీ ప్రతినిధులమని ఎవరైనా ప్రచారం చేసుకున్నా, విరాళాలు వంటివి అడిగినా అటువంటి వారి మోసకారి మాటలను విశ్వసించవద్దని తెలుపుతున్నాను. అటువంటి వారిపై జనసేన శ్రేణులు అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాను. జై హింద్ అంటూ ఈ లేఖలోని ముఖ్యాంశాన్ని మీకోసం వినిపించాము. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఫిల్మ్ అప్డేట్స్ కోసం, మరిన్ని అప్డేట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.